ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా నియామకంలో బీజేపీ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. రేఖా గుప్తాకు హర్యానా మూలాలు ఉండటం కీలకంగా మారింది. అలాగే రేఖా గుప్తా సామాజిక వర్గం కూడా నియామకంలో ప్రధాన అంశమైంది.
ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ఎంపిక విషయంలో భారతీయ జనతా పార్టీ ఓ పెద్ద వ్యూహంతోనే వ్యవహరించినట్లు తెలుస్తోంది. వాస్తవానికి ఢిల్లీ డెబ్బై కిలోమీటర్లు ఉన్న ఓ పెద్ద ఏరియా. ఢిల్లీకి ఓ వైపు ఉత్తరప్రదేశ్, మరోవైపు హర్యానా ఉంటాయి. అలాగే ఢిల్లీని ఆనుకొని నోయిడా నగరం ఉంటుంది. నోయిడా భౌగోళికంగా ఉత్తరప్రదేశ్ లోనిది. అలాగే ఢిల్లీకి సమీపాన గురుగావ్ అనే ఓ పెద్ద నగరం ఉంది. గురుగావ్ భౌగోళికంగా హర్యానాలో ఉంటుంది. ఈ నేపథ్యంలో హర్యానా మూలాలున్న రేఖా గుప్తాను ఢిల్లీ ముఖ్యమంత్రిగా బీజేపీ అధిష్టానం ఎంపిక చేసింది. అంతేకాదు, ఇటీవలి ఎన్నికల్లో హర్యానా నుంచి ప్రవహించే యమునా నది విషతుల్యం అయిందంటూ ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ఘాటుగా ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. అయితే కేజ్రీవాల్ ఏ ఉద్దేశంతో ఈ ఆరోపణలు చేసినప్పటికీ దీనికి హర్యానా ప్రజలు హార్ట్ అయ్యారన్న ప్రచారం జోరుగా సాగింది. ఈ నేపథ్యంలో హర్యానాలో జులానా ప్రాంతానికి చెందిన రేఖా గుప్తాను వ్యూహాత్మకంగా బీజేపీ ఎంపిక చేసింది. పదవుల ఎంపికలో సోషల్ ఇంజనీరింగ్ కు ప్రధాని నరేంద్ర మోడీ అత్యంత ప్రాధాన్యం ఇస్తారన్న సంగతి తెలిసిందే. ఛత్తీస్గఢ్ లో విష్ణుదేవ్ సహాయ్ అనే ఓ ఆదివాసీకి, మధ్యప్రదేశ్ లో బీసీ సామాజిక వర్గానికి చెందిన మోహన్ యాదవ్ కు ముఖ్యమంత్రి పదవులు అప్పగించింది బీజేపీ అధిష్టానం. ఇక రాజస్థాన్ లో భజన్ లాల్ శర్మ అనే బ్రాహ్మణుడికి, అలాగే హర్యానాలో ఓబీసీ అయిన నాయబ్ సింగ్ సైనికి చీఫ్ మినిస్టర్ పోస్టులు కట్టబెట్టారు. ఇలా దేశ వ్యాప్తంగా ఒక్కో రాష్ట్రంలో ఒక్కో సామాజిక వర్గానికి కమలం పార్టీ ప్రాధాన్యం ఇస్తూ వస్తోంది. ఢిల్లీ ముఖ్యమంత్రి ఎంపిక విషయంలోనూ ఇదే ఆనవాయితీ కొనసాగించింది. మొదట్నుంచి భారతీయ జనతా పార్టీకి అండదండగా ఉన్న బనియా సామాజిక వర్గానికి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టింది. మొత్తం మీద ముఖ్యమంత్రుల పదవుల పంపకంలో సమాజంలోని అన్ని కులాలను సంతృప్తిపరిచే దిశగా భారతీయ జనతా పార్టీ అడుగులు వేస్తోంది.
క్యాస్ట్ ఈక్వేషన్స్ లో తనను సాటిలేదు అనిపించుకుంటోంది భారతీయ జనతా పార్టీ. ఇక్కడ మరో విషయం ఉంది. ఢిల్లీ ఒక మినీ ఇండియా. ఢిల్లీలో అన్ని రాష్ట్రాల ప్రజలు ఉంటారు. అయితే హర్యానా సమీపాన ఉండడంతో హర్యానా మూలాలున్న వారు ఎక్కువ మంది ఢిల్లీలో ఉండటం సహజం. రేఖా గుప్తాను ముఖ్యమంత్రిగా ఎంపిక చేయడం వల్ల ఢిల్లీలోని హర్యానా వాసుల మనోభావాలను బీజేపీ గౌరవించినట్లవుతుంది. అంతేకాదు, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ కూడా బనియా సామాజిక వర్గానికి చెందినవారే. దీంతో ఢిల్లీలో స్థిరపడిన మెజారిటీ హర్యానా వాసులు ఇప్పటి వరకు ఆమ్ ఆద్మీ పార్టీకి గట్టి ఓట్ బ్యాంక్ గా ఉన్నారు. అదే హర్యానా మూలాలున్న రేఖా గుప్తాను ముఖ్యమంత్రిగా ఎంపిక చేయడం ద్వారా భవిష్యత్తులో ఆమ్ ఆద్మీ పార్టీ ఓట్ బ్యాంకును దెబ్బతీయాలన్నది బీజేపీ వ్యూహంగా కనిపిస్తోంది. అలాగే రేఖా గుప్తా ఎంపిక వెనుక ఆర్ఎస్ఎస్ పాత్ర ఉందని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ప్రస్తుతం దేశంలో ఎక్కడా బీజేపీ తరపున మహిళా ముఖ్యమంత్రి లేరు. రేఖా గుప్తాను ఎంపిక చేయడం ద్వారా మహిళలకు రాజ్యాధికారంలో తాము భాగం కల్పిస్తున్నామని బీజేపీ గొప్పగా చెప్పుకునే అవకాశాలున్నాయి. ఇక ఉప ముఖ్యమంత్రిగా పర్వేష్ వర్మ ఎంపిక విషయంలోనూ సామాజిక వర్గాల సమీకరణ కీలకంగా మారింది. పర్వేష్ వర్మ జాట్ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. జాట్లు ఉత్తర భారతాన రాజకీయంగా చాలా బలవంతులు. దీంతో పర్వేష్ వర్మకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం ద్వారా జాట్లను సంతృప్తి పరిచే అవకాశాలు బీజేపీలో ఉంటాయి. దక్షిణాదితో పోలిస్తే ఉత్తరాన సామాజిక వర్గాల ప్రాధాన్యం ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఉత్తర భారతాన రాజకీయంగా బలమైన సామాజిక వర్గాలను సంతృప్తి పరచాలన్న గట్టి నిర్ణయానికి బీజేపీ హైకమాండ్ వచ్చినట్లు తెలుస్తోంది. ఈ ఏడాది చివరిలో బీహార్లో ఎన్నికలున్నాయి. బీహార్ ఎన్నికలను కూడా బీజేపీ దృష్టి పెట్టుకుందని తెలుస్తోంది.